మారు మనస్సు. మారు మనస్సు అంటే మన జీవితంలో వెనక్కి తిరగడము. అది మనలను దేవుని వైపు తిరుగుటకు సహాయపడుతుంది. దేవుడు మనిషి యొక్క పాపాన్ని క్షమించే ముందు అతడు ఆయనను ఎంచుకొనుటను ఆయన చూడాలి. తనకు ఇష్టం లేని దాన్ని ఎంచుకొనుటకు దేవుడు ఎవరిని బలవంతము చేయడు. ఆయన మీకు స్వేచ్ఛగల చిత్తాన్ని ఇచ్చాడు. ఆయన మీకివ్వాలనుకున్నది మీరు వద్దంటే ఆయన దాన్ని మీ గొంతులోనికి తొయ్యడు. మీ హృదయపు తలుపు యొద్ద యేసు ప్రభువు నిలబడి తట్టుచున్నాడని బైబిలు చెప్పుచున్నది. ఆయన మర్యాదస్తుడు కాబట్టి మీరు ఆ తలుపు తెరుచుటకు ఆయన ఎదురు చూస్తున్నాడు. మీకిష్టము లేని దాన్ని చేయడానికి ఆయన మిమ్మును ఎప్పుడూ బలవంత పెట్టడు. ఆయన ఆహ్వానానికి మీరు స్పందించాలని ఆయన కోరుకొనుచున్నాడు. క్రీస్తుతో జతపరచబడుట వివాహము చేసుకోవడము వంటిది. నిన్ను పెళ్లి చేసుకోవడము నాకిష్టమేనని ఒక అమ్మాయితో చెప్పిన మనిషి ఒకడున్నాడు. కానీ ఆ అమ్మాయి కూడా నాకిష్టమని చెప్పే వరకు ఆ వివాహము పూర్తి కాదు. ఇద్దరికీ ఇష్టమైతేనే ఆ వివాహము జరుగుతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకొనుచున్నాను అని ఒక మనిషి చెప్పి ఉండవచ్చు. కానీ ఆ అమ్మాయి అవుననే ముందు అతడు 5 ఏళ్లు ఎదురు చూడవలసి ఉండొచ్చు. దేవుని విషయంలో కూడా అంతే. నేను నీతో ఏకమవ్వాలని ఆయన నీతో చెప్పుచున్నాడు. నేను నీ పాపాలని క్షమించాలనుకొనుచున్నాను. నేను వచ్చి నీ హృదయంలో నివసించాలనుకొనుచున్నాను. నేను నీ జీవితాన్ని మార్చాలనుకొనుచున్నాను. నేను నిన్ను దీవించాలనుకొనుచున్నాను. నీ చెడు అలవాట్ల నుండి నేను నిన్ను విడిపించాలనుకొనుచున్నాను. కానీ నీవు అవుననే వరకు ఆయన వాటిని చేయడు. నీకిష్టం లేకపోతే నిన్ను పెళ్లి చేసుకోమని ఆయన నిన్ను బలవంత పెట్టడు. ఆ కారణముగానే లోకంలో అనేక మంది దేవుడు లేకుండా జీవిస్తారు. లోకంలో అనేక మంది మతము కలిగి జీవించడము మీరు చూడగలరు. కానీ మతము కలిగి జీవించడము దేవునితో జీవించడంతో సమానము కాదు. బ్రహ్మాండమైన తేడా ఉంది. క్రైస్తవ్యంతో పాటు అనేక మతాలున్నాయి. మనుషులు ఒక మతంలో జన్మించడాన్ని బట్టి సాధారణంగా మతము కలిగి ఉంటారు. వారు ఫలానా కుటుంబంలో జీవించడం వలన వారు ఫలానా ఆరాధనా స్థలానికి వెళ్తారు. కానీ దానికిని దేవునితో జతపరచబడడానికిని ఎంతో వ్యత్యాసం ఉంది. యేసుక్రీస్తు ఒక క్రొత్త మతాన్ని ప్రారంభించడానికి రాలేదు. అది ఒక దురభిప్రాయము. యేసుక్రీస్తు మనకు అనేక ఆచారాలను పాటించడము మరియు ఆదివారము చర్చికి వెళ్ళడము నేర్పించడానికి రాలేదు. లేదు, దేవుడు మన తండ్రిగా ఉండే సంబంధంలోనికి మనలను తీసుకురావడానికి ఆయన వచ్చాడు. ఆయనతో ఒక వ్యక్తిగత సంబంధంలోనికి, నేను చెప్పినట్లు ఒక వివాహ బంధంలోనికి తీసుకురావడానికి వచ్చాడు. ఆయన నీ కొరకు సిలువపై మరణించి మృతులలో నుండి తిరిగి లేచినప్పుడే ఆయన దీనికి అవునని చెప్పాడు. అమ్మాయి కూడా అవును అనవలసినట్లే నీవు ఆయనకు స్పందించాలని ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు.
నీవు అవునన్న వెంటనే వివాహము పూర్తవుతుంది. నీవు ఆయనతో నిత్యత్వానికి జతపరచబడతావు. కానీ అది చేయడానికి ముందు నీవు బైబిల్ చెప్పినట్లు మారుమనస్సు పొందాలి. మారుమనస్సు అనేది చాలా సాధారణమైన పదము, కానీ దాని యొక్క అర్థము వెనక్కి తిరగడము. ప్రియమైన స్నేహితులారా, దేవుని తట్టు తిరగడమంటే జీవితంలో నాకిష్టమొచ్చిన దాన్ని చేయుట నుండి వెనుదిరగడమే. వెనక్కి తిరిగి, ప్రభువా, నిన్ను అవమానపరిచే నీకిష్టము లేని వాటన్నిటి నుండి నేను వెనుదిరగాలని అనుకుంటున్నాను. నేను వెనక్కి తిరిగి నిన్ను చూడాలనుకొనుచున్నాను. ఇప్పటి వరకు నా వీపు నీ వైపు ఉండెను. నా ముఖము లోకము వైపు, పాప భోగాల వైపు, నా స్వంత ఇష్టం వైపు ఉండెను. కానీ ఇప్పుడు నేను వెనుతిరిగి వాటన్నిటినీ నా వీపును చూపించి నిన్ను చూడాలనుకొనుచున్నాను, నిన్ను సంతోష పెట్టాలనుకొనుచున్నాను అని ప్రార్థించదము. మనము నిజమైన దేవుని కంటే ఇంకా దేన్నైనా ఆరాధిస్తే అది డబ్బు కావచ్చు, లేక అది మనమే కావచ్చు. అది మన జీవితంలో ఒక విగ్రహంగా మారిన ఒక పాపపు అలవాటుగా మారుతుంది. ఏదైతే నన్ను దేవుడి నుండి త్రిప్పివేయనో అది నా దేవుడిగా మారుతుంది. అదే నాకు గుర్తొచ్చే మొదటి విషయము. మారు మనసు అంటే వీటన్నిటి నుండి వెనుదిరుగుట మరియు నిజమైన దేవుని వైపు తిరుగుట. నీవు ప్రేమించే ఒక అందమైన అమ్మాయి నీ విగ్రహము కావచ్చు. ఆమె నీ జీవితంలో దేవుని వలె ఉండవచ్చును. నీ సమయము ఎంతో తీసుకోవచ్చు. అది డబ్బు కావచ్చు, అది నీ ఉద్యోగం కావచ్చు, అది నీ ఇల్లు కావచ్చు, నీ కారు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. మనము వాటిని ఆరాధించటం నుండి వెనుతిరిగి భూమి ఆకాశములను సృష్టించిన దేవా, నన్ను సృష్టించిన దేవా, నా జీవితంలో నీకు మొదటి స్థానాన్ని ఇవ్వాలనుకొనుచున్నాను. అదే మారు మనస్సు. వెనక్కి తిరిగి దేవుణ్ణి మన జీవితంలో కేంద్రంగా చేసుకోవడము. మనలను మనం మోసం చేసుకోవడము సులువైన విషయమని మనము తరచూ కనుగొంటాము. మనము ఈ మాటలు చెప్పాము కాబట్టి మనము మారు మనసు పొందామని మనము అనుకోవచ్చు. కానీ మారు మనసుకు తగిన ఫలాలను ఫలించాలని కూడా బైబిలు చెప్తుంది. దేవుడు నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని, భూ సంబంధమైన వాటన్నిటినీ కలిగి ఉండుటకు అనుమతించవచ్చు. కానీ వాటిలో అనుబంధాన్ని కలిగి ఉండొద్దు. వాటిని నీ దేవుడిగా చేసుకోవద్దు. నిజానికి వాటిని నీ దేవుడిగా చేసుకున్నట్లయితే నిన్ను నాశనం చేస్తుంది. నవీన నాగరికత మనకిచ్చే సౌకర్యాలను వాడడము పాపము కాదు, కానీ దేవుని కంటే ఎక్కువగా వాటిని ప్రేమించడము పాపము. దేవుడు మన శరీరాలను ఎలా సృష్టించాడంటే మనము ఆహారము, నిద్ర, ఇంకా అటువంటి అనేకమైన వాటిని ఆనందించవచ్చు. ఈ భోగాలను అనుభవించడంలో ఏ తప్పు లేదు. కానీ వీటిని దేవుని కంటే ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తే అప్పుడు అవి మన జీవితాల్లో విగ్రహాలుగా మారిపోతాయి. ఇంకో విషయం ఏమిటంటే, మనము ఇతరులను క్షమించకపోతే మీ పరలోకపు తండ్రి కూడా మీ పాపాలను క్షమించడని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి అది మనము చేయవలసిన మరొక పని. మనము నిజంగా మారుమనసు పొందితే మన పరలోకపు తండ్రి అయిన దేవుడు మనలను క్షమించినట్లే. మనకు హాని చేసిన ప్రతి వ్యక్తిని మనము క్షమిస్తాము.
ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.